నా పేరు తలారి శ్రీనివాసరావు, బయ్యవరం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఇది మార్విల్ అను రేడియంట్. ఇంతకు ముందు మాది బొబ్బర వచ్చి బాగా ముడతగా ఉంది. మార్విల్ రేడియంట్ కొట్టినాక బాగా మెత్తదనం వచ్చి పూత పిందె బాగా కానొస్తుంది.
నల్లతామర పురుగు అండి?
నల్ల తామర పురుగు బాగానే పోయిందండి.
బాగా కంట్రోల్ అయిందా మీకు? అంతకుముందు నల్లతామర పురుగు ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి పూతలు?
కంట్రోల్ అయింది.
ఎంత సైడ్ కనపడ్డాయా?
కనపడలేదండి, ఇప్పుడు బాగానే కనపడుతుంది.
ఇవాళ కొట్టి ఎన్ని రోజులు సార్?
ఇవాళ కొట్టి 5 రోజులు అవుతుందండి.
5 రోజులు. ఓకే, ముందు అయితే మీకు బాగా పనిచేసినట్టు అనిపించిందండి?
బాగానే పనిచేసిందండి. ఇదిగోండి పూత పిందె.
లేదండి అసలు. ఓకే, మీకైతే నల్లతామర పురుగు అయితే పూతల్లో కూడా ఏం లేదండి.
పూత బాగా ఇచ్చుకున్నట్టుంది, బాగానే ఉంది.
అయితే మీకు అంతకుముందు అయితే బాగా హెవీగా ఉంది.
బొబ్బర కూడా బాగా కనపడింది.
అంతకుముందు ఏం కొట్టారండి దీనికి కొట్టక ముందు?
కిక్కనే యారు.
కిక్కు యారో కొట్టారు.
తర్వాత ఇది.
తర్వాత మార్వెల్ రేడియంట్ కొట్టారు. ఓకే అండి. ఇది రైతులు అందరూ వాడుకోవచ్చు ముందు అంటారా?
వాడదగ్గ మందేనండి. ఇదిగో చూసుకోండి పూతలో నల్లి ఇదిగో ఇట్లా కొట్టినా కూడా ఏడగానరాట్లేదు. ఏడన్నా ఒకటి ఉంటుందండి.
అదేలేండి, మొన్నటిదాకా అయితే ఇంత సైడ్ పూత అయితే లేదు మనకి.
లేదు.
ఓకే, thank you అండి.